Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మానవులంగా మనం బ్రతుకు దినములన్నీ క్షేమంగా ఉన్నాయా? ఎలాంటి కీడు, ఆపద, ఆటంకం లేకుండా మనం సంతోషంగా జీవించగలుగుతున్నామా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఏ ఒక్కరూ చెప్పలేరు, ఫలానా దినమంతా మేము సంతోషంగా ఉన్నాము, గడిచిన దినములు ఎంతో క్షేమంగా జీవించాము అని చెప్పేవారు బహు కొద్ది మంది మాత్రమే. ప్రియులారా, మనకు సంతోషకరమైన దినముల కంటే దుఃఖ దినములే ఎక్కువగా ఉన్నాయి కదా. గడిచిన దినాలలో దేశమంతా, ప్రపంచమంతా క్షేమాన్ని కోల్పోయింది. కరోనాతో ఎంతో మంది మరణించినారు. అలాగే తుఫానులు, వరదలు, అనారోగ్యాలతో ఎంతో మంది వారి కుటుంబ సభ్యులను కోల్పోయారండి. ఎంతమంది వారికున్న సమస్తమును కోల్పోయి నిరాశ్రయులైనారు కదా. ఎంతగా నష్టపోయారు కదా. ఈ రోజు వరకు కూడా ఇంకా వాటి ప్రభావం వలన అనారోగ్యంతో క్షీణించేవారు ఎంతో మంది ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, దొంగతనాలు, మోసపోయిన పరిస్థితులు, ద్వేషాలు, వ్యతిరేకతలు, నిందలు, అవమానాలు, కుటుంబ సభ్యులను కోల్పోయిన సందర్భాలు, అలాగే భర్త వదిలేసి అనాథలైన భార్యా పిల్లలు, భార్య విడిచిపెట్టి ఒంటరిగా ఉన్న భర్త పిల్లలు, వ్యాపారంలో నష్టాల పాలైన దినములు, ఆర్థికంగా పతన స్థితికి పడిపోయిన దినములు, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక చచ్చిన శవాలులాగా బ్రతికిన దినములు. ప్రియులారా, ఈ విధంగా బ్రతికిన వారు ఎంతమంది లేరండి. ఈనాడు ఒక్కొక్కల బాధలు వింటుంటే ఎంతో దుఃఖం వస్తుంది. గుండె బరువెక్కిన స్థితిలో ఉంటున్నాము. ఇలా మనిషి తల్లి గర్భమున పడినది మొదలుకొని పుట్టి పెరిగి పెద్దవారయ్యి వృద్ధులై ఈ లోకాన్ని విడిచి వెళ్లే వరకు క్షేమం లేని బ్రతుకులను, సంతోషం లేని దినములను గడుపుచున్నాము కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు చాలా మంది లోకంలో, పాపంలో, బానిసత్వంలో, అంధకారంలో బ్రతికేవారుంటున్నారు. తెలిసి తెలిసి పాపపు కార్యాలలో పాలు పొందేవారు, హృదయపూర్వకంగా చెడు జరిగించేవారు ఉంటున్నారు. కాబట్టే చాలా మంది క్షేమంగా జీవించలేకపోతున్నారు. సంతోషంతో వారి దినములను గడపలేని వారిగా ఉంటున్నారు. ఎందుకంటే వారు చేసిన పాపాలే, వారు జరిగించిన తప్పులే వారిని భయపెడుతున్నాయి, కన్నీటికి గురిచేస్తున్నాయి. కాబట్టి సంతోషంగా జీవించలేని వారిగా ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున భక్తుడు చెబుతున్నాడు, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును అని. ఎంత ధైర్యంగా, ఎంత నమ్మకంగా ఈ విధంగా చెబుతున్నాడు కదా భక్తుడు. ఎందుకింత ధైర్యమంటే దేవునిని తన కాపరిగా చేసుకున్నాడండి. యెహోవాను తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. కాబట్టే తన జీవితంలో లేమీ కొరత, శ్రమ, బాధ లేవండి. ఒకానొక సమయాన దావీదు భక్తుడు ఎన్నో శోధనలను, శ్రమలను ఎదుర్కొన్నాడు. శత్రువులను బట్టి మరణ భయంతో జీవించినాడు. ఎన్నో నిందలు, అవమానాల మధ్య బ్రతికినాడండి. తన దినములను క్షేమం లేకుండా జీవించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే తన పరిస్థితులను బట్టి దేవునికి ప్రార్థించినాడో, ఎప్పుడైతే తన బాధలలో, కష్టంలో ఆ దేవుని వైపు చూశాడో, దేవుడు భక్తుని రక్షించినాడండి. ప్రతి భయం నుండి విడిపించినాడు, తన కృపలో భద్రపరిచినాడు. దావీదు గారు దేవుని గొప్పతనాన్ని, ఆయన శక్తిని గుర్తించినాడు. అందుకే నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును అని పలికినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా మరణం నుండి రక్షించబడాలంటే, సమస్యలను, శోధనలను, కష్టాలను జయించాలంటే దేవుని కాపరత్వంలోనికి రావాలండి. ఆయనను వెంబడించాలి, దేవుని సేవ చెయ్యాలి, ఆ దేవుని బిడ్డలంగా మారి ఆయనకు నచ్చినట్లు బ్రతకాలి. ప్రియులారా, ఇంతవరకు తన కృపలో భద్రపరిచి క్షేమాన్నిచ్చిన దేవుడు ఇక ముందుకు కూడా మనల్ని కాపాడుతూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఉద్యోగ స్థలంలో, నువ్వు చదువుకునే స్థలంలో, నీ రాకపోకలలో, నీ వ్యాపారంలో, ఇలా నువ్వు ఏ పని చేస్తూ జీవించినప్పటికీ ఆ దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. దేవుని బిడ్డలంగా జీవించే మనకు దేవుని యందు నిరీక్షణ కలిగి జీవించే అనుభవం ఉండాలండి. ఆ దేవుని నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించితే దేవుడు నిన్ను తన కనుపాప వలె కాచి కాపాడుతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతగా మనల్ని కాచి కాపాడే దేవునికి స్తుతులు చెల్లించాలి. మౌనంగా ఉండకుండా నిత్యం మన నోటితో ఆ దేవుని నామాన్ని స్మరిస్తూ కీర్తిస్తూ ఉంటే మన దుఃఖాన్ని ఆనందంగా మారుస్తాడండి. మన అంగలార్పును నాట్యంగా చేస్తాడు. పచ్చిక గల చోట్ల మనల్ని పరుండజేస్తాడు. శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని నడిపిస్తాడు. గాఢాంధకారపు లోయలో నుండి, చీకటిలో నుండి మనల్ని రక్షిస్తాడు. మనల్ని ప్రతి పరిస్థితిలో ఆ దేవుడు ఆదరిస్తాడు. కాబట్టి మరణ భయాన్ని విడిచిపెట్టి ధైర్యాన్ని పొందుకో. దేవుడే నీకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి దినము దేవునికి ప్రార్థిస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే ఆ దినమంతా దేవుని కృప, కాపుదల, భద్రత మనపై ఉంటుందండి. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఆ దేవాది దేవునిని మన కుటుంబంతో సేవించినట్లయితే తప్పకుండా కృపాక్షేమములతోటి మనం జీవించగలుగుతాము. ప్రియులారా, ఆ దేవునికి నచ్చినట్లుగా మనముంటే మనం బ్రతికే దినములన్నిటిలో కూడా దేవుడు చక్కని క్షేమాన్ని అనుగ్రహించుతాడు. కాబట్టి ఈ దినము నుండి నువ్వు నీ కుటుంబంతో కలిసి దేవునికి మొరపెట్టు, దేవునికి ప్రార్థించు. నీ కుటుంబమంతా ఒక్కటిగా కూడుకొని ఆయన యందు ఆనందించు. తప్పకుండా నీ దినములను దేవుడు ఆశీర్వదించుతాడు. నీలో ఉన్న భయాలను తొలగించుతాడు. నీ రాకపోకలో చక్కని క్షేమాన్నిస్తాడు. నీకు తోడుగా ఉంటాడు. నీకు సమీపాన ఉంటాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నీవు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నీ వెంట వచ్చును అని మీరు మాతో మాట్లాడుతూ వస్తున్నారు. అవును ప్రవ్వా, మీ యొక్క కృపాక్షేమమును మాకు అనుగ్రహించే దేవుడుగా, మమ్మను ఆశీర్వదించే దేవుడుగా, మా రాకపోకలో క్షేమాన్నిచ్చే దేవుడుగా, మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడే తండ్రివిగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు. నిజమే తండ్రి, గడిచిన దినములలో క్షేమం లేక, సంతోషం లేక, ఆనందం లేక మేము జీవిస్తూ వచ్చాము దేవా. మరణ భయంతోటి, శ్రమలతోటి, సమస్యలతోటి ఎంతో కృంగిపోయాము దేవా. అయ్యా, ఈనాడు సంతోషకరమైన దినముల కంటే దుఃఖ దినములే ఎక్కువగా గడిపినాము దేవా. అయ్యా, ఈ దినము నుండి అలాంటి పరిస్థితుల నుండి మమ్మల్ని లేవనెత్తండి దేవా. ఎల్లప్పుడూ మీకు ప్రార్థిస్తూ, మీకు మొరపెడుతూ, మీ ఆజ్ఞలను గైకొంటూ, మీకు నచ్చినట్లుగా జీవిస్తూ మీ యొద్ద నుండి కృపాక్షేమములను పొందుకునే ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేస్తున్న ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మీరే తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణమంతట్లో తోడయ్యుండండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున నీ బిడ్డలైన వారు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని దయచేయండి. రాకపోకలో మీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గవర్నమెంట్ జాబుల కొరకు బిడ్డలు ఎన్నో కోచింగులు తీసుకుంటున్నారు, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్నారు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు. అట్టి బిడ్డల పట్ల మీరే కృప చూపించండి దేవా. బిడ్డల ప్రయాసాన్ని మీరు దీవించండి దేవా. శ్రేష్టమైన జాబును పొందుకొనుటకు మీరే సహాయం దయచేయండి. బిడ్డల పట్ల అధికారులకు మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే కృపను దయచేయండి. బిడ్డలు రాకపోకలో తోడయుండి సహాయం దయచేయండి. అయ్యా, బిడ్డలు పరీక్షలు రాయడానికి వెళ్తుండగా, రాసి తిరిగి ఇంటికి వస్తుండగా చక్కటి క్షేమాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ప్రయాణించే ప్రతి వాహనాన్ని కూడా మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. పరీక్షల సమయంలో ఏ ఒక్కరూ అనారోగ్య పాలవ్వకుండా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే సహాయం చేయండి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరత లేకుండా జరుగుటకు సహాయం చేయండి. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిలో ఉండే సమస్త లోపాలు మీకు తెలుసు దేవా. వారిలో ఉండే సమస్యలను మీరు దూరపరచండి దేవా. మూయబడిన గర్భాలను తెరవండి దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. శ్రేష్టమైన బహుమానాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డెలివరీ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున సహాయం చేయండి అయ్యా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని అనుగ్రహించండి. డాక్టర్స్ కావాల్సిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఈ దినమున గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కొరతను కూడా మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున వ్యాపారాలు స్టార్ట్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న మీరు బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున హాస్పిటల్కి చెకప్ నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు కనికరించండి దేవా. ఈ విధంగా బిడ్డలు ఏ పని చేస్తున్నా మీరే వారికి తోడయ్యుండి అత్యధికమైన సఫలతను, ఆశీర్వాదమును, విజయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఇండ్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర ప్రాపర్టీస్ వస్తువులు అమ్మాలని కొనాలని ప్రయత్నిస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. కృప చూపించండి దేవా. ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత వారిని నింపండి దేవా. ఈనాడు బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతోటి, ఆస్తుల పంపకాలను బట్టి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పట్ల మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘస్థులను, స్నేహితులను, బంధువులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా వారి కన్నీటిని మీరు తుడవండి. బిడ్డల్ని ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీపీ, షుగరు, ఆస్తమా, మరి టైఫాయిడ్ జ్వరాలు, రకరకాల గుండె సంబంధిత వ్యాధులతోటి, క్యాన్సర్ వ్యాధులతోటి బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరే ముట్టి బాగు చేయండి దేవా. బిడ్డలకు సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు వారి వ్యాధులను బట్టి, జబ్బులను బట్టి ఏ ఒక్కరూ మరణించకుండా ప్రతి ఒక్కరిని సజీవులనుగా కాచి కాపాడమని, మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ళ కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలు సమస్యలు, శ్రమలతోటి, శత్రు భయాలతోటి బాధపడుచుండగా మీరే వారి విషయమై గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తుండగా మీరే వారిని కాపాడండి. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. భార్యాభర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. ఈనాడు కుటుంబం అంతా మీ సన్నిధిలో సాగిలపడి అనుదినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు, మీ అందు ఆనందించుటకు మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, వారి బాధ సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. అయ్యా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, భయాల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి రిక్వెస్ట్కి మీరే గొప్ప సమాధానం దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయండి. వారి చుట్టూ మీ దూతలు నుంచండి. వారి చేతి పనిని మీరు దీవించమని అయ్యా ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డల హృదయ వాంఛలను మీరు తీర్చమని, ఈ దినమున బిడ్డల పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.